అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మహాశివరాత్రి రోజు శివలింగానికి అభిషేకం చేయనిదే ఆ పూజ పూర్తవదు. మీ రాశి ప్రకారం మహాశివరాత్రి రోజు ఇలా అభిషేకం చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. మరి ఏ రాశి జాతకులు శివలింగానికి ఎలా అభిషేకం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి మరి కొన్ని రోజుల్లో రాబోతుంది. ఈ సంవత్సరం మహాశివరాత్రి మార్చి ఎనిమిదిన మహాశివరాత్రి వచ్చింది. ఈ సంవత్సరం మహాశివరాత్రికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ రోజున శుక్ల ప్రదోష వ్రతం యాదృచ్ఛికంగా కలిసి వచ్చింది. ప్రదోష వ్రతంతో పాటు మరెన్నో అరుదైన యోగాలు శివరాత్రి రోజు ఏర్పడుతున్నాయి. సర్వార్థ సిద్ధ యోగం, శివయోగము, సిద్ధయోగము వంటి పవిత్రమైన యోగాలతో మహాశివరాత్రి జరుపుకో జరుపుకోబోతున్నారు. పురాణాల్లో మహాశివరాత్రిని శివపార్వతుల వివాహ దినోత్సవంగా జరుపుతారు. ఏ రాశి జాతకులు ఎలా అభిషేకం చేయాలి? శాస్త్ర ప్రకారం మహాశివరాత్రి నాడు ఉపవాసం ఉండటం వల్ల వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన పుణ్య ఫలితాలు లభిస్తాయి. ఈరోజు సకల గ్రహాలు అన్ని రాశుల ఇళ్లల్లో ఉండటం వల్ల కేదార యోగం ఏర్పడుతుంది. మహాశివరాత్రి రోజున గంగా నదిలో స్నానం ఆచరించి శివలింగానికి గంగాజలంతో అభిషేకం చేస్తే శుభ ఫలితాలు లభిస్తాయి. శివ పంచాక్షరి పారాయణం, శివ సహస్రనామ పారాయణం, మహామృత్యుంజయ పారాయణం చేయటం ఎంతో శుభదాయకం. మీ రాశి చక్ర ప్రకారం శివలింగానికి అభిషేకం చేయడం వల్ల శివుని ఆశీస్సులు లభిస్తాయి. మేషరాశి జాతకులు రుద్ర అభిషేకం చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. తేనె, పంచదార, బెల్లం గంగాజలంలో కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. శివ పంచాక్షరి మంత్రాన్ని, ఓం నమఃశివాయ మంత్రాన్ని జపించాలి. వృషభ రాశి. వృషభ రాశి వారు ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం పొందటం కోసం పాలు, పెరుగు, నెయ్యితో శివలింగానికి అభిషేకం చేయాలి. మిథున రాశి. ఈ రాశి వాళ్ళు శివలింగానికి చెరుకు రసం, బిల్వపత్రాలు, ఎరుపు రంగు పూలతో అభిషేకం చేయాలి. శివుడికి ఉమ్మెత్త పువ్వు సమర్పించాలి. కర్కాటక రాశి. కర్కాటక రాశిలో జన్మించిన వారు శుభం పొందడం కోసం పాలల్లో పంచదార కలిపి శివుడిని అభిషేకం చేయాలి. తెల్లని వస్త్రాలు సమర్పించాలి. సింహరాశి. సింహరాశి జాతకులు సంతోషం, శ్రేయస్సు కోసం మహాశివరాత్రి రోజున శివలింగానికి ఎర్రచందనం, తేనె, బెల్లంతో అభిషేకం చేయాలి. కన్యారాశి. కన్యారాశి వారు మహాశివరాత్రి రోజున దుర్వ గడ్డి, తేనె నీటిలో కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల మానసిక ప్రశాంతత పొందుతారు. అలాగే బిల్వపత్రాలు శివలింగం మీద ఉంచాలి. తులారాశి. తులారాశి ఈ రాశి జాతకులు చెరుకు రసం, నెయ్యితో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి వాళ్ళు శివలింగానికి అభిషేకం చేసేందుకు నీటిలో పంచదార, తేనె కలిపి చెయ్యాలి. అలాగే ఎర్రని పూలు సమర్పించాలి. గంగాజలంతో అభిషేకించడం వల్ల శివుడు పులకించిపోతారు. శుభ ఫలితాలను ఇవ్వడంలో మీకు సహాయపడుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారు పాలతో అభిషేకం చేయాలి. శివలింగానికి గంధం పూయాలి. పసుపు పూలు సమర్పించాలి. మకర రాశి. మకర రాశి జాతకులు శివుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి బిల్వపత్రాలు సమర్పించాలి. ఆకులపై గంధాన్ని రాసి అభిషేక సమయంలో శివుడికి సమర్పించాలి. కుంభరాశి. కుంభరాశి జాతకులు మహాశివరాత్రి రోజు పంచామృతాలతో అభిషేకించాలి. ఇలా చేయడం వల్ల ఆనందం, శ్రేయస్సు కలుగుతుంది. మీనరాశి. మీనరాశి వాళ్ళు తేనె, గంగాజలంతో శివుడికి అభిషేకం చేయాలి. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.